ధర్మాన్ని ఎక్కడా విస్మరించొద్దు అంటున్నారు. కూటమి ధర్మాన్ని కొనసాగిస్తూనే పార్టీ బలోపేతాన్ని కృషి చేయంటున్నారు. అంటే నేనేమి బయటకు వచ్చే ఆలోచన లేదు, దీంతో సెపరేట్ వ్యూహం ఏమి లేదు అనేది కూడా సంకేతమా ఆ మాటకి?
అంటే ఇప్పుడు కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ అన్నప్పుడు అది తెలుగుదేశం వాళ్ళతో విభేదాలు వస్తే ఈ 11 మంది వీళ్ళ వైపున కూర్చుంటారు. కానీ అసలు కావాల్సింది ఏంటి, సమన్వయ కమిటీ అప్పట్లోనే వేశారు ఎలక్షన్స్ ముందు.
అవును అవును.
ఆ తర్వాత ఏమైందో తెలియదు, ఈ రోజు వరకు ఎప్పుడు కూర్చోలే. 18 నెలల్లో కూడా అనేక ఇష్యూస్ వచ్చినాయి వీళ్ళిద్దరి మధ్యన, పరిష్కారం జరగలేదు.
అవును.
ఇంకోటి ఇప్పుడు కేడర్లో పెరుగుతున్న అసంతృప్తి. ఫర్ ఎగ్జాంపుల్ నాగబాబు రేపు దసరా కాలంలో దీపావళికి అయిపోద్దని చెప్పారు, మళ్ళీ దసరా దీపావళి కూడా వచ్చేస్తుంది. ఆయన ఈ రోజు వరకు మంత్రిని చేయలే. అట్లాగే మొన్న మధ్యన ఆయన సినిమాకి సంబంధించిన నిర్మాత రత్నమా ఎవరో ఉన్నారు కదా, ఆయనకి ఎఫ్డిసి చైర్మన్ అన్నారు, అది అవ్వలేదు కదా, ఇవ్వలేదు కదా. మరి అవి కొంత అసంతృప్తి ఉంటాయి కదా, దాని మీద ఉండే వ్యవహారాలు ఉంటాయి. అట్లాగే అనేక పదవులు ఆశిస్తున్నారు వీళ్ళు, ఇవ్వట్లేదు. అట్లాంటి టైంలో నియోజకవర్గాలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన సొంత నియోజకవర్గంలోనే వర్మతో ఇష్యూ నడుస్తుంది. ఇట్లాంటి వ్యవహారాల్ని ఈ పార్టీ కాన్ఫ్లిక్ట్ వింగ్ పరిష్కరిస్తుందా? లేదు కదా. ఇది ప్రస్తుతం ఈ కాన్ఫ్లిక్ట్ వింగ్ అనేది వాళ్ళ పరిష్కారాల కోసం, వాళ్ళ పార్టీల అంతర్గత వివాదాలు, బయట నుంచి వచ్చే వాటితో కాదు.
అదే అదే కదా. అవును అవును అవును. సార్ ఒకటి ఓవరాల్ గా ఇదంతా చూసుకుని ఒక రెండో కోణంలో చూసుకున్నప్పుడు.